రాష్ట్రానికి నాశనం చేయడానికి జ‌గ‌న్ సిద్ధమయ్యాడని, మళ్లీ ఆయన వస్తే ఇంకా సర్వనాశనం చేస్తాడని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ మండిపడ్డారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరంలోని యాభై మూడు యాభై నాలుగో డివిజన్లోని వెంకటేశ్వరపురంలోని డాన్ బాస్కో స్కూల్ వద్ద జెండా చెట్టు సెంటర్ తదితర ప్రాంతాల్లో నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి పర్యటించారు. ముందుగా డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు డివిజన్ లోని ప్రతి ఇంటికెళ్లి, ప్రతి షాపుకెళ్లి వారి యొక్క కష్ట సుఖాలను తెలుసుకుంటూ వారితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. స్థానికంగా ఉన్న ఓ టీ స్టాల్ లో టీ తాగి వారి యొక్క యోగక్షేమాలు, చిరు వ్యాపారులు పడుతున్న అవస్థలను అడిగి తెలుసుకున్నారు. సైకిల్ గుర్తుపై ఓటు వేస్తే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని వారికి చెప్పారు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ కష్టాలు, బాధలు అన్ని తీరిపోతాయని వారికి కొండంత భరోసా ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, అటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికు అండగా నిలవాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం నారాయణ, వేమిరెడ్డిలు మీడియాతో మాట్లాడారు.
యాభై మూడు డివిజన్లో ఇంటింటికి తిరగడం, నారాయణ గారితో ఈరోజు రావడం, అంటే కార్పొరేటరు విద్యార్థితో, మన జనసేన పంజాబ్తో అందరం కలిసి ఇంటింటికి పోతే ఇక్కడ నేను గమనించింది డ్రైనేజ్ అనేది ఒక పెద్ద సమస్య. చాలామంది ఇక్కడ ఈ సమస్య సార్ని చూడంగానే వీళ్ళు, ఎందుకంటే సార్ గుర్తుకొస్తున్నారు ఇప్పుడు. ఆ రోజు two thousand fourteen to nineteen ఈ డ్రైనేజ్ మీద సార్ చెప్పినట్టు చాలా శ్రద్ధ తీసుకొని హడ్కో లోన్ అని చాలా కష్టపడి లోన్లు తెచ్చి అన్నీ చేశాడు. నైంటీ పర్సెంట్ వరకు పూర్తి చేసి టెన్ పర్సెంట్ పూర్తి కాలేదని ఇప్పుడే నేను పోయిన దాదాపు ఒక నలభై యాభై ఇళ్లల్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సార్ మా డ్రైనేజ్ మా డ్రైనేజ్ మీరు కానీ మేము పొరపాటు చేసాం, మీకు వేసి ఉండాలా, మేము లాస్ట్ టైం పొరపాటు పడ్డాం. వాళ్ళు చెప్పే మాటలే నేను చెప్పేది, నేనేమి నేను కల్పించే మాటలు కావు, ఇన్న మాటలు. ఇక్కడ పొరపాటు చేసాం సార్, ఈసారి తప్పకుండా మీకే ఓటేస్తాం, మాకు ఈ డ్రైనేజ్ సమస్యలు తీర్చాలి, ఇవన్నీ మాకు చాలా సమస్యగా ఉంది. ఇక్కడ రోడ్డు హైట్ పెరిగిపోయింది, డ్రైనేజ్ వాటర్ పోవాలంటే ఎటు పోవాలో కూడా తెలియటం లేదు, అట్టుంది పరిస్థితి ఇక్కడ. దాంతోపాటు సార్ చెప్పినట్టు ఈ దోమలు ఇవి సో నెల్లూరు నారాయణ గారు చేసిన అభివృద్ధి ఇట్లా కానీ ఇంటింటికి కానీ తిరిగితే తెలుస్తుంది ఎంత కష్టపడి ఆయన వాల్యూ ఈరోజు కళ్ళతో నేను చూస్తుండా, వింటుండా. అంటే మేము బయట నుంచి వినేది వేరు, ఈరోజు నా కళ్ళతో నా చెవుతో వినడం చూడడం వేరు. సో మన మనము దీని గురించి అయితే నేను చెప్పాలంటే సారు ఖచ్చితంగా నారాయణ సారు మనందరం గెలిపించాలా, నెల్లూరు ప్రజలందరూ మంచి మెజారిటీతో గెలిపించాలని ఆ అభివృద్ధి కూడా మీకు కనపడుతుంది. మీరు ఎంత మెజారిటీ ఇస్తారో దానికి డబుల్ అభివృద్ధిలో చూపిస్తాడు సారు.
ఎంపీకి ఎమ్మెల్యే రెండు
అట్లే నన్ను కూడా ఎంపీగా గెలిపిండి సారు నెల్లూరులో ఉంటే నారాయణ గారు, నేను ఢిల్లీ నుంచి సార్ చెప్పినట్టు నేను చేయగలిగిన ఈ ఫండ్స్ వీటిలో నేను చేయగలిగింది నేను చేయగలుగుతాను. నెల్లూరు డెవలప్మెంట్కి కూడా మా ఇద్దరు కాంబినేషన్లో, ఎందుకంటే సార్ చెప్పినట్టు ఇక్కడేదో సంపాదించుకొని మాకేమంత కోరికలు లేవు, ఉండే దాంతో మనం ప్రజలకి సేవ చేస్తేనే అదే చాలా గొప్ప విషయము, తృప్తి కూడా. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, మా ఇద్దరిని గెలిపిండి నెల్లూరు రూపురేఖలు ఖచ్చితంగా మారుతాయి.
నెల్లూరులో యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో ఈరోజు భవిష్యత్ కార్యక్రమ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను యాక్చువల్గా డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ఇప్పటికే దాదాపు ఒక నలభై యాభై ఏళ్ళు తిరిగాం. ఎక్కడికి పోయినా స్పందన అనూహ్యంగా ఉంది. వాళ్ళు ఒకటే అంటున్నారు, సార్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం చేసిన డెవలప్మెంటే, ఆ తర్వాత ఒక ఇటుక రాయి పెట్టలేదు, ఒక తట్ట మట్టేయలేదు. మీరు ఆ రోజు అండర్ గ్రౌండ్ సివరేజ్ మొత్తం చేశారు, దానికి కనెక్షన్స్ ఇవ్వాలా, రాగానే ఇవ్వండి సార్ అంటున్నారు. అయితే దాని మీద వైసీపీ నాయకులు తెలిసి తెలియక తెలిసి తెలియక ఏదో మాట్లాడుతున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఫెయిల్ అంటున్నారు. అసలు ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారు? దాన్ని మెయింటైన్ చేయాలా? అండర్ గ్రౌండ్ సివరేజ్ చేసిన తర్వాత దాన్ని మెయింటైన్ చేస్తే చక్కగా ఉంటుంది. పోయి ఎంతసేపు ఇక్కడే ఉంటే కాదు, డెవలప్డ్ కంట్రీస్ చూడాలా. America, China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, ఆ కంట్రీస్లో హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ ఉంటుంది. ఒక్కటంటే ఒక దోమ ఉండదు. దోమ లేకుండా ఉండటానికి కారణం, దోమలు లేని నగరం కావటానికి కారణం ఒక్కటే చేయాలంటే అండర్ గ్రౌండ్ సివరేజే. అంతేగాని కాలువలో కొద్దిగా అప్పుడప్పుడు మందు కొట్టి అప్పుడప్పుడు కాలువలు తీస్తే పోదు. అది టెంపరీ, అది ఓన్లీ టెంపరీ.
అది చేయటానికి చాలా తక్కువ ఖర్చు అవుతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఐదు వందల యాభై కోట్లు నెల్లూరు శాంక్షన్ చేశారు ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. టోటల్ నెల్లూరు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చేయాలని దాంతో దాని మీద ఏవేవి మాట్లాడతారు తెలిసి తెలియక నిజంగా దారుణం. అదేమంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ మీద బర్డెన పడిపోతుంది అంటే చూడాలండి, జీవోలు అన్నీ చదవాలా. చదివి ఏది తెలియకుండా ఏదేదో మాట్లాడితే ఎట్లా? ఆ రోజు హడ్కో లోన్లో ఐదు వందల యాభై కోట్ల అండర్ గ్రౌండ్ సివరేజ్కి, స్వచ్ఛమైన వాటరు సంగం బ్యారేజ్ నుంచి నెల్లూరు సిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి రాబోయే ముప్పై సంవత్సరాల్లో నెల్లూరు నగరం యొక్క జనాభా ఎంత పెరుగుతుందో, నెల్లూరు నగరం యొక్క జనాభా ఎంత పెరుగుతుందో దానికి తగ్గట్టుగా ఉపయోగపడేటట్టుగా ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ సివరేజీ, సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన వాటర్ ఉండే విధంగా తీసుకురావటం జరిగింది. హడ్కో లోన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోనే శాంక్షన్ చేశాం. అయితే ఆ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్పాను, హడ్కో లోన్ని నెల్లూరు మున్సిపల్ కార్పొరేషను తీర్చలేదు, వాళ్ళకి తీర్చాలంటే అధిక ట్యాక్స్లు వేయాల్సి వస్తుంది, వేస్తే ప్రజల మీద భారం పడుతుంది, అందువల్ల రాష్ట్ర ప్రభుత్వమే తీర్చేటట్టుగా చేయండి అంటే అప్పటికప్పుడు క్యాబినెట్లో పెట్టి దాన్ని అప్రూవ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వమే కట్టేటట్టుగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధం లేకుండా పదకొండు వందల కోట్లు నెల్లూరు కార్పొరేషన్కి ఉచితంగా ఇచ్చినట్టు అది రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా చేశారు. అది చూస్తే కదా, ఆల్రెడీ ఒకసారి ఇక్కడ నాయకుడు చెప్తే నేను చాలా క్లియర్గా చెప్పా. మళ్ళా ఇప్పుడు వచ్చిన కొత్త నాయకులు ఎత్తున్నారు, అది కరెక్ట్ కాదు. ప్రజలని మభ్యపెట్టొద్దు. ప్రతి ఒక్కరి మీద మూడు వందల యాభై బర్డెన్ పడుతుంది, ఐదు వందల యాభై బర్డెన్ పడుతుంది, అదొక అబద్ధం చెప్తున్నారు. ఎవ్వరు నమ్మొద్దు. నేను ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉంటే, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటే, నా ఆధ్వర్యంలో నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఉంటే ఏ మున్సిపాలిటీలో కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా ట్యాక్స్ పెంచలా. ఏ మున్సిపాలిటీలో కూడా పెంచాల్సిన అవసరం లేదు. టౌన్ ఎక్స్పాన్షన్ అవుతూ ఉంటుంది. టౌన్ ఎక్స్పాన్షన్ అయ్యేటప్పుడు కొత్తగా ఇళ్ళు వస్తాయి. ఆ కొత్తగా వచ్చే ఇళ్ళ మీద ఇచ్చే ట్యాక్సులు చాలు. ఏదైతే లీకేజీలు ఉన్నాయో ఆ లీకేజీలు అరికడితే చాలు. నేను మంత్రిగా ఉన్నప్పుడు లీకేజీలను అరికట్టి సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలోని మున్సిపాలిటీ సేవ్ చేశా. ఎవరికి మీద ట్యాక్సులు పెంచలా, ఒక్క పైసా ట్యాక్సులు పెంచలా. ఇది నేను చెప్పేది కాదు, ప్రజలందరూ తెలుసు. కానీ ఈసారి ప్రభుత్వం ఎన్నిసార్లు ట్యాక్సులు పెంచింది. అసలు చెత్త పన్ను అంట, నేను ప్రపంచంలో ఎక్కడ చూడలా.
చెత్త పన్ను అనేది ఎక్కడ చూడలే. ఎక్కడికి పోయినా సార్ కరెంటు బిల్లు మూడు రెట్లు పెరిగింది, నాలుగు రెట్లు పెరిగింది. అసలు ఈ కాలనీకి వస్తే ఎక్కడికి పోయినా నెల్లూరు టౌన్ పోయినా దోమలు దోమలు దోమలు. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ చెప్తున్నాను, కొందరు వచ్చి ఏం చెప్తున్నారంటే వైసీపీ నాయకులు అంతా మేమే డెవలప్ చేసాం, బహుశా కల్లో డెవలప్ చేసినట్టున్నారు, వాళ్ళు కలగన్నట్టున్నారు. కల్లోనే ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసినట్టుగా, కల్లోనే అండర్ గ్రౌండ్ వేసినట్టుగా, కల్లోనే సంగం బ్యారేజ్ చోట తెచ్చినట్టుగా, కల్లోనే నూట ఇరవై పార్కులు చేసినట్టుగా, కల్లోనే ఆరు అన్నా ఏడు అన్నా క్యాంటీన్స్ చేసినట్టుగా, కల్లోనే బస్ స్టాండ్లు, కల్లోనే నెక్లెస్ రోడ్డు, కల్లోనే బారాషాహి దర్గా, అన్నీ కల్లో కన్నట్టున్నారు. రాత్రి కలగని ఉదయాన్నే చెప్తున్నట్టున్నారు. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎవరిని విమర్శించను, గతంలో కూడా విమర్శించలా. డెవలప్మెంటే నా నిదానం. ఐదు వేల రెండు వందల కోట్లు తెచ్చి నెల్లూరు డెవలప్ చేశా. ఇది నేను చెప్పుకోబడలే, ప్రజలందరికీ తెలుసు. అయితే ఈరోజు కూడా ఎందుకు గట్టిగా చెప్తున్నానంటే, బయట యాక్చువల్గా వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు చెప్తున్నారంట, ఈ గవర్నమెంట్ వస్తే అండర్ గ్రౌండ్కి సివరేజ్కి మూడు వందల రూపాయలు ప్రతి ఇంటికి వేస్తారని. అండర్ గ్రౌండ్ సివరేజీ రాష్ట్ర ప్రభుత్వం చేసేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో పెట్టించా, క్యాబినెట్లో అసలు అప్రూవ్ అప్రూవ్ చేయించాను, అసెంబ్లీలో అప్రూవ్ చేయించాను. కాబట్టి ప్రజలెవ్వరూ నమ్మొద్దని నేను మరొకసారి తెలియజేస్తూ ఒక్కటే నేను చెప్పేది, ఈ యొక్క యాభై నాలుగు యాభై మూడు రెండు డివిజన్లు ఇక్కడ ఉండే యొక్క ప్రజల యొక్క స్థితిగతులు నాకు తెలుసు. వాళ్ళ యొక్క జీవనశైలి చాలా చాలా తక్కువ. ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఎందుకంటే నేను దాదాపు ఇక్కడ ఉన్న ఇళ్లలో సగం ఇళ్ళని డోర్ టు డోర్ తిరిగా, మిగతా సగం కూడా ఎలక్షన్ లోపల తిరగతా, వాళ్ళ స్థితిగతులు తెలుసుకుంటుండా, వాళ్ళ పిల్లలు వాళ్ళ చదువులంతాను. ఖచ్చితంగా ఇటువంటి ఏరియాలో, ఇటువంటి ఏరియా అంటే నేనేమి డిగ్రేడ్ చేయటం కాదు, ఎక్కువగా పేదవాళ్ళు ఏరియాకి వచ్చారు. ఎందుకు వచ్చారంటే ఆ రోజుల్లో ఇంటి స్థలం యొక్క రెంట్లు తక్కువ, తక్కువ రేట్లకు వాళ్ళకి స్థలం వచ్చింది, ప్రభుత్వం కూడా స్థలాలు ఇచ్చినారు. వీళ్ళ యొక్క జీవన శైలి ఖచ్చితంగా ఇంప్రూవ్ చేయాలా. ఇంప్రూవ్ చేయాలంటే టెక్నికల్గా వాళ్ళకి కొన్ని కోర్సులు పెట్టి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేయాలి. నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేస్తూ వాళ్ళకి ఆదరణ లాంటి పథకం తెలుగుదేశంలో ఉండింది, ఆదరణ లాంటి పథకం. అలాంటి పథకాలని అన్ని కేటగిరీ వాళ్ళకి తెచ్చి వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇచ్చి డెవలప్ చేయాలి. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ డెవలప్ చేయడమే కాకుండా వీళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా, ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం పెరిగేటట్టుగా ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తూ మరొకసారి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి, నన్ను ఎమ్మెల్యే గెలిపించండి. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటేంటంటే, ఆయన డబ్బులు సంపాదించడానికి రాజకీయాలకు రాలా, ఆయనకు డబ్బులు అవసరం లే.
నాకు కూడా డబ్బులు కావాలంటే ఇక్కడ రావాల్సిన అవసరం లే. మా పిల్లలకి బ్రహ్మాండంగా వ్యాపారాలు ఉన్నాయి, దాంట్లో పోయి చేసుకోవచ్చు. మేము వచ్చింది ప్రజాసేవకి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నేను ఎలా చేశాను అందరికీ తెలుసు. వారు కూడా ఫస్ట్ వైసీపీలో చేరారు ప్రజాసేవ చేయాలని. కానీ అక్కడ సేవ చేయటానికి ఆయనకి ఏమీ స్వేచ్ఛ లేక, ఏమీ లేక అక్కడ అనేక అవమానాలు భరించి ఆయన వచ్చింది గౌరవం కోసం, గౌరవం ప్రజాసేవ కోసం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా చెప్పారు, నారాయణానికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో గౌరవిస్తున్నారు, ఆయన అడిగిన ఫండ్స్ ఇస్తున్నారు, నువ్వు డెవలప్ చేస్తున్నావు, నేను కూడా నెల్లూరు పార్లమెంటుని డెవలప్ చేయాలంది, నువ్వు నెల్లూరు నగరాన్ని చేస్తే నేను కూడా నెల్లూరు పార్లమెంటుని డెవలప్ చేయాలని ఈరోజు పార్టీకి వచ్చారు. చాలా సంతోషం, నిజంగా మనందరి అదృష్టం. నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరు నెల్లూరు పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఓటేసి అత్యధిక మెజార్టీతో నన్ను ఎమ్మెల్యేలతో గెలిపించండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you. పరిపాలన అంటే పరిపాలన అంటే అటుపక్క సంక్షేమాలు పేదలు నిరుపేదలకి, అదేవిధంగా పిల్లల భవిష్యత్తు చూసి డెవలప్మెంట్ చూడాలి. డెవలప్మెంట్ అంటే ఇండస్ట్రీస్ రావాలా. ఎప్పుడు ఇండస్ట్రీస్ వస్తాయి? ఆ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, అప్పుడు ఇండస్ట్రీస్ వస్తాయి. ఈ రాష్ట్రంలో ప్రశాంత అవసరం లేదు, అంత అరాచకాలు. ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరు బిల్డింగ్లు పగలు కొడతామా, ఎవరిని తీసుకుపోయి జైల్లో పెడతామా, ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు ఏ కంపెనీ కూడా ఈ రాష్ట్రంలోకి రాదు. ఒక్కటంటే ఒక్కటి రాలా, అన్నీ వెళ్ళిపోయినాయి, ఉన్నాయి కూడా వెళ్ళిపోయినాయి. యువతను దృష్టిలో పెట్టుకోవాలా, యువత భవిష్యత్ ఇంపార్టెంట్. ఇలాగ జరిగితే రాబోయే ఇరవై సంవత్సరాల్లో యువతకు ఉద్యోగాలు ఉండవు, యువతకు ఉద్యోగాలు ఉండవు. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కోరుకునేది తన పిల్లవాడు చక్కగా మంచి ఉద్యోగమో వ్యాపారమో చేసుకుంటా ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. వాళ్ళ ఆనందానికంటే పిల్లల భవిష్యత్తు కోరుకుంటారు. అలాంటి ఆలోచన ఈ యొక్క ముఖ్యమంత్రికి లేదు, అలాంటి ఆలోచన లేదు. అదే మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి దూరదృష్టితో హైదరాబాదులో మాదాపురంలో ఒక్క హైటెక్ బిల్డింగ్ కట్టాడు. ఆ రోజు అందరూ రద్దు చేశారు, అది కట్టడానికి లేదు అనేది నిధిని, కానీ ఆయన చేశారు. ఆ ఒక్క హైటెక్ బిల్డింగ్తో లక్షల మంది ఈరోజు ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో, విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారు. అది విజన్, నాయకుడి విజన్ అంటే అది. అదేవిధంగా అనంతపురంలో కియా మోటార్స్ పెట్టించారు. ఆ కియా మోటార్ పెట్టడానికి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రాష్ట్రానికి పోయి, వాళ్ళ దేశానికి పోయి, ఆ ఫ్యాక్టరీకి పోయి సీఈఓలతో కూర్చొని, మీరు రండి, మీకేం కావాలి, ల్యాండ్ కావాలా ఇస్తాం, ఎలక్ట్రిసిటీ కావాలో సబ్సిడీలు ఇస్తాం, వాటర్ ఫెసిలిటీ ఇస్తాం, రోడ్డు ఫెసిలిటీ ఇస్తాం, అన్నీ మేము చేసి పెడతా ఉంటే వాళ్ళు వచ్చారు. ఈరోజు అది పెట్టబట్టి అనంతపురంలో పదివేల మంది ఉద్యోగస్తులు దాంట్లో చేస్తున్నారు, పదివేల కుటుంబాలు బతుకుతున్నాయి, యువతకు ఉద్యోగాలు వచ్చినాయి. అది నాయకుడి లక్షణం. కానీ ఈ నాయకుడికి అది లేదు. సిద్ధం అంటే దేనికి సిద్ధం? రాష్ట్రాన్ని నాశనం చేయటానికి. ఇంకా ఆయన కానిస్తే ఈ రాష్ట్రం పూర్తిగా నాశనం అయిపోయి మరొక శ్రీలంక అవుతుంది. అందుకనే రాష్ట్రంలో ఎక్కడ పట్టినా వ్యతిరేక పవనాలు జగన్మోహన్కి వస్తున్నాయి. ఖచ్చితంగా అత్యధిక మెజారిటీ సీటుతో తెలుగుదేశం వస్తుంది. ప్రజలకి మంచి సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతా.